నువ్వయ్యా సురేష్ జైవే.
సార్ ఎస్
ఎక్కడి నుంచా మీరు ఇద్దరు?
సార్, నేను కర్నూలు నేటివ్ సార్, నాది Kurnool native sir.
కర్నూలు. Okay, మీదిమా
Yes sir,
మాది ఇక్కడ ప్రాపర్ సార్, నిన్నిపితాంట సార్ మాది.
ఇక్కడ లోకల్గా ఈ కాన్స్టిట్యున్సీనా?
yes yes
అచ్చా అచ్చా,
ఇక్కడ
రండి.
నా సార్, ఇక్కడ సార్, ఇక్కడ bed width sixteen metres sir.
ఏంటి?
ఇక్కడ టోటల్గా మనకు పది నుండి పదహారున్నర మీటర్ వరకు వెడల్పు చేశాం సార్. ఇక్కడ మనం వెడల్పు చేసిన క్రాస్ సెక్షన్ సార్ ఇది. బెడ్ విడ్త్ పదహారున్నర metre sir, one is to one slope sir. పైన నలభై నాలుగు పాయింట్ మూడు మీటర్ల స్లోప్తో పెట్టుకొని చేసుకుంటున్నాం సార్. ఇక్కడ రెండు ఎల్లో ఫ్లాగ్స్ మధ్యలో టోటల్ కంప్లీట్ చేశాం సార్. అక్కడ మనకు వైట్ ఫ్లాగ్ కనిపిస్తుంది కదా సార్. ఇక్కడ నుండి ఇక్కడ దాకా పూర్వం ఉన్న పది మీటర్లు బెడ్ విడ్త్తో మనం ఇంతకుముందు పదమూడు వందల నుండి పద్నాలుగు వందల దాకా క్యూసెక్స్లకు నీళ్లు తీసుకున్నాం సార్. మనం పైన రెండు వేల రెండు వందల నుండి రెండు వేల దాకా తీసుకుంటూ ఇక్కడికి తీసుకొచ్చి రాగులపాడు పంపింగ్ స్టేషన్ దాకా తెచ్చి
ఇప్పుడు ఈ పదహారు పాయింట్ ఐదు మీటర్ల లెంగ్త్లో ఎంత వాటర్ పుష్ అవుతుంది?
సార్ ఇప్పుడు మనం మూడు వేల నాలుగు వందల యాభై క్యూసెక్స్ నీళ్ళని తీసుకుంటాం సార్ ఇప్పుడు తమరు ఇచ్చిన ఆదేశాల ప్రకారం.
మూడు వేల నాలుగు వందల యాభై.
అవును sir, yes sir,
head discharge ఏమో మూడు వేల ఎనిమిది వందల యాభై సార్.
yes sir,
మధ్యలో ఫోర్ హండ్రెడ్ డ్రా చేస్తాం సార్. సో అందువల్ల ఇక్కడ మూడు వేల నాలుగు వందల యాభై వస్తుంది sir.
yes yes sir,
యాక్చువల్గా అయితే ఈ టెన్ పాయింట్ ఫైవ్తో మనం లైనింగ్ తోటి three thousand eight hundred fifty తీసుకెళ్లాలని అనుకున్నాము. లైనింగ్ బదులు వైడనింగ్ చేసి సిక్స్టీన్ పాయింట్ ఫైవ్ చేసి same discharge will be taking
yes
ఇక్కడ లైనింగ్ చేయడం లేదు.
చేయట్లేదు, ప్రస్తుతం చేయట్లేదు సార్.
లేదు లేదు సార్, లేదు
ఇది వైడనింగ్ తమరు లాస్ట్ టైం రెయిన్ గన్స్కి వచ్చినప్పుడు ఫస్ట్ స్టార్ట్ చేస్తే థర్టీ సెవెన్ పర్సెంట్ అప్పుడు అయింది సార్. ఐదేళ్లలో ఒక్క మిల్లీమీటర్ కూడా పని చేయాల. మళ్ళీ తమరు వచ్చాక ఇప్పుడు మళ్ళీ పని స్టార్ట్ అయింది.
అప్పుడు థర్టీ సెవెన్ పర్సెంట్ అయిందా?
థర్టీ సెవెన్ పర్సెంట్ మన టెన్యూర్లో అయింది సార్. వాళ్ళు అదే టెన్యూర్ వదిలేసినా అయిపోయింది సార్. థర్టీ సెవెన్ పర్సెంట్ మనం కంప్లీట్ చేస్తాం.
మోటార్ మోటార్స్ కూడా అప్పుడు మీరు పెట్టినాయి సార్. మూడు వేల ఎనిమిది వందల యాభైకి ఆల్రెడీ మోటార్స్ పద్నాలుగు పంతొమ్మిదిలో మీరు అమర్చున్నారు.
అదే అన్నీ చేసాం వీళ్ళు.
మళ్ళీ పంతొమ్మిది ఇరవై నాలుగులో మీరు పెట్టిన మోటార్స్ని కూడా వాడు ఉపయోగించుకోలేకపోయాడు.
రండి
సార్. సార్ ఇక్కడ చూసాం సార్, అటు ఇటు
అటు రండి. ఇప్పుడు ఎట్లా
దీన్ని
స్లోగా అక్కడ అక్కడికి సార్, ఎడ్జ్కి వెళ్తాం సార్, కిందకి.
సార్ ఇక్కడ ఒకసారి చూద్దాం సార్. అలాగే సార్, అలాగే.
రండి, అటు చూపిస్తాను వాళ్ళు కూడా.
ఎస్
కొంచెం ఎటు రండి కలెక్టర్ గారు. మొత్తం
సార్. సార్ ఇక్కడ పది మీటర్ల టేప్
అటువైపుకి వెళ్ళు.
సార్.
సార్. మనకు ఎల్లో ఫ్లాగ్ నుండి వైట్ ఫ్లాగ్ వరకు పది మీటర్లు విడుతు సార్. పూర్వం ఉన్న కెనాల్ విడుతు సార్. దానిపైన మనము ఆ yellow flag to yellow flag వరకు పదహారున్నర మీటర్ మనం చేయబోతున్నాం సార్. సో ఇదంతా తీసివేసి మనం మూడు వేల నాలుగు వందల యాభై క్యూసెక్స్ నీళ్ళని తీసుకురావడానికి వైడనింగ్ చేస్తున్నాం sir.
ఇది ten point five ten అక్కడ దాకా తీసుకుంటారు.
Ten ten meters ten meters అక్కడ దాకా టెన్ సార్. సార్ ఇక్కడ మాకు హాట్ రాక్ అన్నీ వస్తూ ఉన్నాయి సార్. సిల్టీ స్లషీ సాయిల్స్ ఉన్నాయి సార్.
యాక్చువల్గా ఇప్పుడు ఇప్పుడున్న గ్రౌండ్ లెవెల్ కంటే ఇంకా వన్ అండ్ హాఫ్ మీటర్స్ కిందకి వెళ్ళాలి సార్.
ఇప్పుడు
ఎస్ సార్,
ఇంకా వన్ అండ్ హాఫ్ మీటర్లో
సిల్ట్ అప్ అయింది సార్.
యాక్చువల్గా ఒరిజినల్ కోర్సులో కూడా ఇదివరకే బెడ్ లెవెల్కి ఉండాలి సార్. ఇప్పుడు ఇవన్నీ సిల్టప్ అయిపోవడం కూడా నీళ్లు సరిగ్గా వెళ్ళట్లేదు.
ఇప్పుడు ఇదంతా సిల్టే అనమాట.
అవును sir, slushy silt.
ఇంకా వన్ అండ్ హాఫ్ మీటర్ కింద వరకు ఉంది.
Yes sir, yes sir, yes sir.
ఎప్పుడు లెవెల్ పూర్తి చేస్తారు ఇవన్నీ?
సార్ తమరి ఆజ్ఞ ప్రకారం ఇంక యాభై రోజుల్లో మేము కంప్లీట్ చేయబోతున్నాం సార్.
ఇప్పుడు నువ్వు ఎన్ని కిలోమీటర్లు చూస్తున్నావు ఇది?
సార్ నేను ఎయిటీ ఎయిట్ కిలోమీటర్ నుండి కుప్పం బ్రాంచ్ కెనాల్కు మన seventy five kilometre Punganur branch canal వరకు ఎస్సీగా చేస్తున్నాను సార్.
ఇప్పుడు ఎంతమంది ఎన్ని ప్రొక్లైన్స్ పనిచేస్తున్నాయి?
సార్ ఈరోజు టోటల్గా జీరో నుండి పై దాకా సార్ మనకు దాదాపుగా నాలుగు వందల ఇరవై ఎనిమిది ప్రొక్లైన్లు పనిచేస్తున్నాయి సార్ మాకు. జీరో నుండి సార్ సెవెంటీ ఫైవ్ కిలోమీటర్ వరకు ఐదు వందల డెబ్బై నాలుగు రోలర్లు కానీ టిప్పర్లు కానీ డోజర్లు కానీ ట్యాంకర్లు కానీ చేస్తున్నాయి సార్. మ్యాన్ పవర్ రెండు వేల నాలుగు వందల డెబ్బై మంది మ్యాన్ పవర్ క్యాంప్ లేబర్ ఉన్నారు సార్. వీళ్ళు కాకుండా డైలీ వచ్చి వెళ్తూ ఉంటారు సార్.
ఇప్పుడు ఏ టైప్ ఆఫ్ సాయిల్స్ ఉన్నాయి ఇక్కడ?
సార్ ఇక్కడ ఫస్ట్ పైన మనకు బీసీ సాయిల్ ఉంది సార్. తర్వాత హార్డ్ డిసిగ్నేట్ రాక్ ఉంది సార్. కింద ఎఫ్ఆర్ సార్, గట్టిగా అంటే ప్రొక్లైన్ రాగలదు సార్ అది. కింద మళ్ళీ మనము బ్లాస్ట్ చేయడానికి హార్డ్ రాక్ ఉంది సార్. ఇక్కడ ఇందాక మనం ప్రొక్లైన్తో పని చేసినాం సార్, రాక్ బ్రేకర్ అది. అట్లా రాక్ బ్రేకర్ పెట్టి కొట్టిస్తున్నాం సార్ మనం సార్.
ఇప్పుడు మీరు
సార్
ఇక్కడ వర్క్ అంతా చూస్తున్నారు కదా,
yes sir, yes sir.
అనుకున్న టైం ప్రకారం అయిపోయేదానికి చేస్తున్నారా?
Sir sir సార్ ఇప్పుడు మనము ఎనభై నాలుగు లక్షల క్యూబిక్ మీటర్లు ఈ ప్యాకేజీలో తీయాలి సార్.
ఎన్ని రోజులు ఎన్ని రోజులు వెనక ఉన్నారు ఇప్పుడు?
ఆల్రెడీ మనం నలభై తొమ్మిది లక్షల క్యూబిక్ మీటర్లు తీసాం సార్. లక్ష రెండు వేల క్యూబిక్ మీటర్లు per day eighty eight to two sixteen దాకా తీస్తున్నాం సార్ మనము. దీనిలో నూట పదమూడు పదమూడు ప్రొక్లైన్లు పెట్టాం సార్. సో ఇక్కడ బ్యాంకింగ్ అన్నీ చేస్తున్నాం సార్ ఇక్కడ. సార్ మా ప్లానింగ్ అంతా
Photo exhibition photo exhibition.
మా ప్లానింగ్ అంతా ఫిఫ్టీ ఈ ఫిఫ్టీ డేస్ లోపల కంప్లీట్ చేయాలని ఉన్నాం సార్. పద్నాలుగు వందల మీటర్లు ఎవ్రీడే క్లియర్ చేస్తున్నాం సార్ కెనాల్.
పద్నాలుగు వందల మీటర్లు.
ఎస్ సార్, పద్నాలుగు వందలు మా.
విలేకరులు కావలను ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన డి సిక్స్ టీవీ ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D six T V news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం.
మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం nine double four zero one nine five double one five మరియు seven nine eight one double two eight five zero two మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D six T V news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.